వ్యాసుని మాట ప్రకారము శాలిహోత్రుని ఆశ్రమంలో పాండవులు కొంతకాలం ఉండి
శాలిహోత్రుని వద్ద సెలవు తీసుకుని
ఏకచక్రపురానికి బయలుదేరుతారు. ఇంతవరకు మనం ముందు ఆడియోలో చెప్పుకున్నాం. పాండవులు కుంతీదేవి జింక చర్మాలు ధరించి నార చీరలతో వేద పఠనం చేస్తూ ఏకచక్రపురం అనే అగ్రహారానికి వచ్చారు. ఒక బ్రాహ్మణుడి ఇంట్లో వాళ్ళ నివాసం ఏర్పరచుకున్నారు. ప్రతిరోజు మౌనంగా అందరి ఇళ్లకు వెళ్ళి భిక్ష స్వీకరించి తీసుకుని వచ్చి తల్లికి ఇచ్చేవారు. కుంతీదేవి ఆ భిక్షను రెండు భాగాలు చేసి అందులో ఒక భాగం భీమునికి పెట్టి మిగిలింది తాను మిగిలిన కొడుకులు తినేవారు. మంచి ప్రవర్తన కలవాళ్ళు, మంచి హృదయం కలవారు అయిన వారిని చూసి అగ్రహారంలో వాళ్ళు అందరూ చాలా ఆనందపడేవాళ్ళు. ఒకరోజు భీముడు కుంతి ఇంట్లో ఉన్నారు. మిగిలిన వాళ్ళు భిక్షాటనకు వెళ్లారు. ఆ సమయంలో ఆ ఇంట్లో నుంచి ఏడుపులు వినిపించాయి. అది విని కుంతీదేవి భీమునితో, నాయన, ఈ ఇంటి వారికి ఏదో పెద్ద కష్టం వచ్చినట్టుంది. వీళ్ళు మనకి ఉపకారం చేశారు. వాళ్ళ ఉపకారాన్ని గుర్తించడం మనకు పుణ్యం. కానీ దానికి ప్రత్యుపకారం చేయడం ఇంకా ఎక్కువ పుణ్యం. కానీ వారు మనకి చేసిన దానికంటే ఎక్కువ ప్రత్యుపకారం చేస్తే ఇంకా ఎక్కువ పుణ్యం. కాబట్టి మనకి ఉపకారం చేసిన వాళ్ళకు తగిన ప్రత్యుపకారం చేయడానికి ఆలోచించు అని చెప్పింది. అమ్మ, నువ్వు చెప్పినట్టే చేస్తాను, తప్పకుండా వారికి ప్రత్యుపకారం చేస్తాను. నువ్వు వెళ్ళి వాళ్ళు ఎందుకు ఏడుస్తున్నారో కారణం కనుక్కొని రా అమ్మ అన్నాడు. సరే అని కుంతి వాళ్ళ వద్దకు వెళ్ళింది. ఏడుస్తున్న ఆ ఇంటి యజమానిని వాళ్ళ దుఃఖానికి కారణం ఏంటని అడిగింది. ఇంటి యజమాని అన్నాడు, అమ్మ, జనన మరణాలు, సంయోగ వియోగాలు ప్రకృతి సిద్ధమైనవి. కానీ వేదోక్తంగా వివాహమాడిన భార్యను రాక్షసునికి ఎలా ఆహారంగా పంపగలను? పెళ్లి చేసి అత్తవారింటికి పంపవలసిన కూతుర్ని రాక్షసునికి ఆహారంగా ఎలా పంపగలను? నాకు నా పితరులకు పిండోదకాలు ఇవ్వవలసిన కుమారుణ్ణి రాక్షసునికి ఆహారంగా ఎలా పంపగలను? అందుకని నేనే ఆ రాక్షసునికి ఆహారంగా వెళ్తాను అని బ్రాహ్మణుడు అన్నాడు. దానికి ఆయన భార్య సమ్మతించలేదు. మిమ్మల్ని వివాహమాడినందుకు మీకు సంతాన ప్రాప్తిని కలిగించాను. నా బాధ్యత తీరిపోయింది. భర్త కంటే ముందు మరణించి పుణ్యలోకాలకు వెళ్తాను. పైగా భర్త లేని స్త్రీలకు అవమానాలు ఎక్కువ, ప్రతివాడు కోరుతాడు. పైగా భార్య మరణిస్తే భర్త మరొకరిని వివాహం చేసుకోవచ్చు. కానీ భర్త మరణిస్తే భార్య వేరే వివాహం చేసుకోలేదు కదా, అది లోకనింద. కాబట్టి నేనే ఆ రాక్షసునికి ఆహారంగా వెళ్తాను. మీరు వేరే వివాహం చేసుకుని పిల్లలకు విద్యాబుద్ధులు చెప్పించి ప్రయోజకులను చేయండి అని చెప్పింది. అప్పుడు కూతురు ముందుకు వచ్చి, అమ్మ, నాకు వివాహం చేసి మీకు మనుమలు కలిగే కంటే మీరు బ్రతికుంటే మీకు ఇంకా ఎక్కువ మంది సంతానం కలుగుతారు. అందుకని నేను రాక్షసునికి ఆహారంగా వెళ్తాను అని చెప్పింది. ఇంతలో చిన్నవాడైన వాళ్ళ కొడుకు ధైర్యంగా వచ్చి ఒక చిన్న కర్ర తీసుకొని, తండ్రి, నేను వెళ్ళి ఆ రాక్షసుని చంపుతాను అని వచ్చిరాని మాటలతో ఓదార్చాడు. ఇదేమీ కుంతికి అర్థం కాలేదు. అమ్మ, రాక్షసుడెవరు? మీరు వాడికి ఆహారం కావడం ఏమిటి? నాకు వివరంగా చెప్పండి అని అంది. దానికి బ్రాహ్మణుడు చెప్తున్నాడు, అమ్మ, ఇక్కడికి ఆమడ దూరాన యమునా నదీ తీరాన బకుడు అనే రాక్షసుడు ఉన్నాడు. వాడు ప్రతిరోజు వచ్చి గ్రామాల మీద పడి అందరినీ భక్షిస్తుండేవాడు. అందుకని గ్రామస్తులు, బ్రాహ్మణులు అందరూ కలిసి వాడితో ఒక ఒప్పందం చేసుకున్నారు. ప్రతిరోజు ఇంటికి ఒక మనిషి 2 దున్నపోతులు, బండెడు ఆహారం వాడికి పంపాలి. ఈ దేశాన్ని ఏలే రాజు కూడా వాడిని ఎదిరించే శక్తి లేక దీనిని గురించి ఆలోచించడం లేదు అన్నాడు. అయ్యా, మీరు బాధపడకండి. ఈ ఆపద తొలగే ఉపాయం నాకు తెలుసు. మీకు ఒక్కడే కొడుకు, నాకు 5 కొడుకులు. వారిలో ఒకరిని నేను ఆహారంగా పంపుతాను అని చెప్పింది. దానికి బ్రాహ్మణుడు, అమ్మ వద్దు, మీరు మాకు అతిథులు, మిమ్మల్ని ఆ కోరిక కోరడం మహాపాపం, పైగా బ్రాహ్మణ హత్య ఘోర పాపం అని అన్నాడు. దానికి కుంతీదేవి, అయ్యా మీరు ఏమీ ఆలోచించకండి. నా కొడుకు అమిత బలవంతుడు. ఇదివరకు కొంతమంది రాక్షసులను చంపాడు. ఆ బకుడిని చంపి వస్తాడు అన్నది. వెంటనే భీముని పిలిచి జరిగిందంతా వివరంగా చెప్పింది. భీముడు సంతోషంగా ఒప్పుకున్నాడు. ఇంతలో ధర్మరాజు మిగిలిన తమ్ముళ్ళు వచ్చారు. జరిగిందంతా తెలుసుకున్నాడు ధర్మరాజు. సంతోషంగా ఉన్న భీముడిని చూశాడు. తల్లితో అన్నాడు, అమ్మ, భీముడు ఎవరితోనో యుద్ధానికి పోతున్నట్టున్నాడు. తనంతట తానే వెళ్తున్నాడా లేక మీరు వెళ్ళమన్నారా అని అడిగాడు. జరిగిందంతా ధర్మరాజుకి చెప్పింది కుంతి. అమ్మ, ఇదేమిటమ్మా, పరాయి వాళ్ళ కోసం కన్న కొడుకుని బలిస్తావా? అమ్మ, నీకు మతి భ్రమించినట్టుంది. భీమసేనుడు విడిచిపెట్టదగినవాడా చెప్పమ్మా అన్నాడు. నాయన, భీముని బలం తెలియక నేను ఈ పని చేయడం లేదు. ఈ భీమసేనుని శక్తి నీకు తెలీదు. వీడు పుట్టిన 10వ రోజున నా చెయ్యి జారి ఒక కొండ మీద పడ్డాడు. ఆ పెద్ద బండరాయి పొడిపొడి అయిపోయింది. వీడు వజ్రకాయుడు. ఈ రాక్షసుని చంపి ఈ అగ్రహారానికి శాశ్వతంగా రాక్షస బాధ తీరుస్తాడు. క్షత్రియ ధర్మాన్ని ఇదివరకు వేదవ్యాసుడు చెప్పగా విన్నాను. అది నీకు చెప్తాను విను. ఉత్తమ క్షత్రియుడు ఇతరుల దుఃఖాలను తొలగించడానికి పుట్టినవాడు. మృత్యు భయంతో ఉన్న బ్రాహ్మణులను రక్షిస్తే పుణ్యలోకాలు పొందుతాడు. సాటి క్షత్రియుడిని రక్షిస్తే కీర్తిని పొందుతాడు. వైశ్యులను శూద్రులను రక్షిస్తే ప్రజల అనురాగాన్ని పొందుతాడు. ఇది క్షత్రియ ధర్మం. మనకు ఆశ్రయం ఇచ్చిన ఈ బ్రాహ్మణ కుటుంబానికి ప్రత్యుపకారం చేసే అవకాశం మనకు లభించింది అని అంది. భీముడు రాక్షసుని చంపడానికి బయలుదేరుతున్నాడు. ఆ ఊరి వారందరూ రకరకాలైన పిండి వంటలు, ఆహార పదార్థాలు తయారు చేశారు. ముందుగా భీముడికి తృప్తిగా కడుపు నిండా భోజనం పెట్టారు. ఒక బండి నిండా ఆహార పదార్థాలు నింపారు. భీముడు ఆ బండి తోలుకుంటూ బకాసురుడు ఉండే చోటుకు వెళ్ళాడు. యమునా నది తీరంలో బండి నిలిపాడు. బకాసురుడిని పిలిచాడు. వాడెంతకు రాలేదు. వాడు వచ్చే వరకు ఊరికే ఉండడం ఎందుకని ఆ బండిలో ఉండే ఆహార పదార్థాలన్నింటినీ ఒక్కొక్కటి తినేశాడు. బకాసురుడికి ఏమి తోచడం లేదు. ప్రతిరోజు భయం భయంగా తన వద్దకు వచ్చే నరుడు ఈ రోజు ఎక్కడో ఉండి పిలుస్తున్నాడు ఏమిటా అని అనుకున్నాడు. ఎంతకు నరుడు రాకపోతే ఆకలి బాధకు తట్టుకోలేక బండిని వెతుక్కుంటూ వచ్చాడు. బండి మీద కూర్చుని ఆహారం తింటున్న భీముడిని చూశాడు. తన కోసం తెచ్చిన ఆహారాన్ని నరుడు తినడం చూసి సహించలేకపోయాడు. భీముడిని పిడుకులతో ఒక్కపోటు పొడిచాడు. భీముడికి చీమ కుట్టినట్టయినా లేదు. బకుడు పక్కనే ఉన్న ఒక చెట్టుని పెరికి భీముని మీద వేశాడు. భీముడికి కోపం వచ్చింది. బకాసురుడి మీద కలియబడ్డాడు. ఇద్దరికి ఘోర యుద్ధం జరిగింది. భీముడు బకాసురుడితో మల్ల యుద్ధం చేసి చంపేశాడు.
బకాసురుడు పెట్టిన కేకలకు అతని బంధువులందరూ అక్కడికి వచ్చారు. వాళ్ళతో భీముడు అన్నాడు, ఈ బకాసురుడు చచ్చాడు, మీరు కూడా ఏకచక్రపుర వాసులకు ఏమన్నా ఆపద తలపెడితే వీళ్ళలాగా చస్తారు అని చెప్పాడు. చేసేది లేక భీముడికి భయపడి వారందరూ దానికి ఒప్పుకున్నారు. భీముడు బకాసురుని శవాన్ని ఈడ్చుకుని వచ్చి ఏకచక్రపురం పులిమేరలో పడేశాడు. అది చూసి ఏకచక్రపుర వాసులందరూ సంతోషించారు. భీముని పరాక్రమాన్ని ఎంతగానో పొగిడారు. ఇంటికి వెళ్ళి తల్లి కుంతికి, అన్నయ్య ధర్మరాజులకి, తమ్ముళ్ళకి అందరికీ చెప్పాడు. ఊరు వారందరూ వీడు సామాన్య బ్రాహ్మణుడు కాదు, మంత్రసిద్ధి కలవాడు అంటూ భీముని చూడటానికి అతను ఉన్న ఇంటికి వచ్చారు.
తర్వాత కొన్నాళ్లకు పాండవులు ఉంటున్న ఇంటి యజమాని దగ్గరికి ఒక బ్రాహ్మణుడు ద్రుపదరాజు పట్టణం నుండి వచ్చి విశ్రాంతి కోరుతాడు. ఇంటి యజమాని అతడిని అభ్యాగత పూజలతో తృప్తిపరుస్తాడు. అప్పుడు కుంతీదేవి పాండవులు కూడా వచ్చి ఆ బ్రాహ్మణుడిని సేవించి, అయ్యా, మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఏ దేశాలు అందమైనవి? ఏ దేశాల రాజులు గుణవంతులు అని అడిగారు. ఆ బ్రాహ్మణుడు చెప్పాడు, అలుపు అనేది లేకుండా నేను అన్ని దేశాలు తిరిగాను. మంచి నడవడిక కలిగిన ప్రసిద్ధులైన రాజులను చూశాను. ఈ భూమి మీద ద్రుపదరాజు దేశంతో పోల్చడానికి ఇతర దేశాలేవి లేవు. సద్గుణాలలో ఇతరులెవ్వరూ ద్రుపదుడిని సరిపోలలేరు. ద్రుపదుడి కూతురు అగ్నిగుండం నుండి పుట్టింది. మానవ వనితకు జన్మించలేదు. ఆమె అపారమైన పుణ్యం కలది, కాంతితో గుణంతో కూడుకున్నది. అలాంటి తన పుత్రిక ద్రౌపదికి వివాహం చేయాలనుకుంటున్న ద్రుపదుడికి తగిన రాజకుమారుడు దొరకలేదు. అందుకే ఆయన స్వయంవరాన్ని ఏర్పాటు చేస్తున్నాడు అని బ్రాహ్మణుడు చెప్పాడు. కుంతి ధర్మరాజులు ఆశ్చర్యపడి, ఆ ద్రౌపది ఏ కారణం చేత మానవ స్త్రీకి జన్మించలేదు? ద్రుపదుడు ఆమెను ఏ విధంగా కూతురుగా పొందాడు అని అడిగారు. బ్రాహ్మణుడు వాళ్ళతో చెబుతున్నాడు, భరద్వాజ మహర్షి కలసం నుండి పుట్టిన ద్రోణుడు, పృషతుని పుత్రుడైన ద్రుపదుడు ఒక చోట ఉండి స్నేహితులై వేదాలను చదివారు. తర్వాత ధనుర్వేదాన్ని అగ్నివేశం దగ్గర అభ్యసించారు. ద్రుపదుడు పాంచాల దేశానికి ప్రభువు కాగా ద్రోణుడు అతని దగ్గరకు వెళ్ళి అవమానం పొందాడు. ప్రపంచ ప్రసిద్ధమైన కీర్తిగల ఆ ద్రోణుడు హస్తినాపురానికి వచ్చి కురుకుమారులందరినీ శస్త్రవిద్యలో ఎంతో నేర్పరులుగా తీర్చిదిద్దాడు. ఇలా తన వలన విద్య నేర్చుకున్న కురు పాండవ కుమారులతో ద్రోణుడు, నన్ను అవమానించిన ఆ ద్రుపదుడిని ఓడించి పట్టుకుని రండి, ఇదే నాకు గురుదక్షిణ అని పంపించాడు. సరే అని అందరూ ఆ ద్రుపదుడి మీదికి దండెత్తిపోయి ఓడిపోయారు. అర్జునుడు అతనితో మహాయుద్ధం చేసి అతడిని పట్టుకొని వచ్చి ద్రోణుడికి అప్పగించాడు. అప్పుడు ద్రోణుడు దెప్పి పొడుపు మాటలు మాట్లాడి అవమానించి భయపడవద్దు పొమ్మని ద్రుపదుడిని విడిచిపెట్టాడు. ద్రుపదుడు ఆ విధంగా విడువబడి అవమానంతో బాధపడి చాలా కోపంతో యుద్ధరంగంలో ద్రోణుడిని చంపగల పుత్రుడిని, అర్జునునికి భార్య కాగల పుత్రికను పొందాలని ద్రుపదుడు బ్రహ్మజ్ఞాన సంపన్నులైన బ్రాహ్మణులున్న ప్రదేశాలకు వెళ్ళాడు. ప్రతిదినం బ్రాహ్మణ సేవ చేయసాగాడు. అతడు ఒకనాడు గంగా తీరంలో వానప్రస్థ ఆశ్రమ జీవితం గడుపుతున్న యాజుడు ఉపయాజుడులనే ఇద్దరిని చూశాడు. వాళ్ళు కాశ్యప గోత్రులు, ఎల్లప్పుడూ వ్రతాచరణంలో మిక్కిలి ఆసక్తి గలవాళ్ళు. వాళ్లకు నమస్కరించి వాళ్లలో చిన్నవాడైనా తపోమహిమలో అందరికంటే పెద్దవాడైన ఉపయాజిని పూజించాడు.
అతడితో ద్రుపదుడు అన్నాడు, ఓ మునిశ్రేష్ఠ, నాకు మంచి కుమారుడిని ప్రసాదించే యజ్ఞాన్ని జరిపిస్తే ధన్యుణ్ణవుతాను. నీకు 1,00,000 ఆవులని లేగదూడలతో కూడిన పాడి ఆవులను ఇస్తాను అని అన్నాడు. ఉపయాజుడు అన్నాడు, నేను అలాంటి ఫలాన్ని ఆశించను. ఎవరైనా ప్రతిఫలం ఆశించే వాళ్ళుంటే అక్కడికి వెళ్ళు అన్నాడు. ద్రుపదుడు మళ్ళీ ఒక సంవత్సరం ఆ మునినే సేవించాడు. అతడు ద్రుపదునితో అన్నాడు, పాపరహితమైన నడవడిగల మా అన్న యాజుడు అడవిలో వెళ్తూ ఒక పండును చూశాడు. అది శుభ్రమైందా కాదా అని ఆలోచించకుండా దాన్ని తీసుకున్నాడు. ఫలాన్ని కోరేవాడు దానికి సంబంధించిన దోషాలను లెక్కపెట్టడు. అందువల్ల ఆ మునిశ్రేష్ఠుడు నువ్వు కోరిన దాన్ని చేస్తాడు, వెళ్ళు అని అన్నాడు. ద్రుపదుడు యాజుని వద్దకు వెళ్ళాడు. అతడు వేదాధ్యయనం మొదలైన పంచమహాయజ్ఞాలు చేసేవాడు. పైరు కోసిన తర్వాత మళ్లలో జారిపడిన వెన్నులు, గింజలు మొదలైన వాటిని ఏరుకొని జీవనోపాయం చేత బిచ్చమెత్తి సంపాదించిన దాని చేత కుటుంబ భారాన్ని వహిస్తూ భయంకరమైన తపస్సు చేస్తున్నాడు. అతన్ని చూసి ద్రుపదుడు నమస్కరించి అన్నాడు, ఓ మునిశ్రేష్ఠ, నాకు మంచి కుమారుడిని ప్రసాదించి యజ్ఞాన్ని జరిపిస్తే ధన్యుణ్ణవుతాను. నీకు 1,00,000 ఆవులను, లేగదూడలతో కూడిన పాడి ఆవులను ఇస్తాను అన్నాడు. ఇంకా ఇలా అన్నాడు, భరతవంశానికి గురువు, భరద్వాజునికి పుత్రుడు అయిన ద్రోణుడు నాకు హాని చేశాడు. అతన్ని మహాయుద్ధంలో ఓడించే మంచి పుత్రుడిని పొందాలి. 6 మూరల పొడవైన ధనస్సును ధరించిన ద్రోణుడు ఎక్కడా కూడా జయింపబడని వాడు కాబట్టి అట్లాంటి వాడిని తక్కువ చేస్తే ధర్మార్థకామ మోక్షాలైన 4 పురుషార్థాలు నేను పొందినట్లే అని ద్రుపదుడు అన్నాడు. యాజుడు యజ్ఞం చేయించే యాజ్ఞికుడిగా ఉండటానికి అంగీకరించాడు. నీ కోరికకు తగిన కొడుకు కూతురు జన్మిస్తారు, భయపడకు అని చెప్పాడు. యజ్ఞ సాధనాలని పదార్థాలను సిద్ధం చేసుకుని తమ్ముడు ఉపయాజుడు సహాయుడిగా, ద్రుపదుని భార్య కోకిలాదేవి ధర్మపత్నిగా ద్రుపదుని చేత శాస్త్రోక్తంగా యజ్ఞం చేయించాడు.
మంత్రాలతో ఆహుతులుగా వ్రేల్చిన పదార్థాలతో తృప్తి పొందిన అగ్నిదేవుని వలన అగ్నిజ్వాల వలె భయంకరమైన శరీరం కలవాడు, ఖడ్గాన్ని పెద్ద ధనుస్సును ధరించినవాడు, శ్రేష్టమైన కవచంతో కిరీటంతో అలంకరింపబడినవాడు, రథాన్ని అధిరోహించిన వాడు అయిన ఒక పుత్రుడు అగ్నిహోత్రుని వలె ఉదయించాడు. వంశాన్ని పావనం చేసేది, నల్ల కలువ వంటి శరీరం వర్ణం కలది, కలువ గంధం వంటి సుగంధం కలది, కళకళలాడే పెద్ద కలువరేకుల వంటి కన్నులు కలది, వంకర్లు తిరిగిన వెంట్రుకలతో వెలిగేది, దివ్య తేజస్సును ధరించింది, మనోహరమైన ఆకారం కలది అయిన ఒక కన్య సంతోషంతో ఆ అగ్నికుండంలో ఉదయించింది. ఇలా పుట్టిన కుమారునికి కూతురికి ధృష్టద్యుమ్నుడు, కృష్ణ అనే పేర్లను ప్రజలందరికీ తెలిసే విధంగా ఆకాశవాణి పలికింది. ఆ విధంగా ద్రుపదుడు సంతానం పొంది సంతోషించి యాజునికి చెప్పిన ప్రకారం దక్షిణ ఇచ్చి బ్రాహ్మణులను పూజించాడు. దృష్టద్యుమ్నుడిని ధనుర్వేద పారంగతుడిని చేయించాడు.
ఇప్పుడు ఆ కన్యకు వివాహ సమయం సమీపించింది. గొప్పవాళ్ళైన పాండవులు కుంతి లక్క ఇంట్లో భయంకరమైన అగ్నికి ఆహుతయ్యారని బంధువుల, మంత్రుల, పురోహితుల, బ్రాహ్మణుల సమక్షంలో బ్రాహ్మణ శ్రేష్ఠులు చెప్పగా విని ద్రుపదుడు చాలా దుఃఖించాడు. అంతటితో ఆగక ఇంద్రునితో సమానుడు, నల్ల కలువ వలె నల్లని అందమైన శరీరం కలవాడు, ఇంద్రుని కుమారుడైన అర్జునునికి ప్రేమతో కృష్ణుని భార్యగా ఇవ్వాలని అనుకున్నాడు. బ్రహ్మదేవుడు ఈ విధంగా చెరుపు చేయటం న్యాయమా? ఆ మహాయజ్ఞంలో పుట్టిన ద్రౌపదిని ఏ విధంగా ఇతరులకు ఇవ్వగలను అని ద్రుపదుడు దుఃఖంలో మునిగిపోయాడు. అప్పుడు అతని పురోహితుడు అన్నాడు, ఆ పాండవులను గురించి అనేక విధాలైన శుభశకునాలను నిపుణంగా చూశాను. వారికి కీడు లేదు, అంతా మేలే. పూర్వం దేవేంద్రుడు కొంతకాలం కనపడకపోగా శచీదేవి శోకించిందని, శుభసూచకమైన ఇతరుల సంభాషణను బట్టి బృహస్పతి ఆమెకు దేవేంద్రుని రాకను గురించి చెప్పాడని వేదాల వలన తెలుస్తుంది. కాబట్టి నేను కూడా అట్లాంటి శుభశకునాలే చూశాను. ఇది తప్పదు. పాండవులు మరణించలేదు, పరమానందంతో ఉన్నారు. వాళ్ళెక్కడున్నా ఇక్కడికి వస్తారు. నువ్వు నిర్మలమైన మనసుతో ఈ పట్టణంలో స్వయంవరాన్ని చాటించడానికి ఆజ్ఞాపించు. స్వయంవరం కన్యాదానంలో రాజులకు శాస్త్రవిహితమే. ఇలా చెప్పిన పురోహితుని మాటలతో ఊరట చెందాడు ద్రుపదుడు. ఈనాటి నుండి 75వ రోజు పుష్యమాస శుక్లపక్ష అష్టమి రోహిణి నక్షత్రం ఉన్న రోజు స్వయంవరం జరుగుతుందని చాటించడానికి ఆజ్ఞాపించాడు. ఎక్కుపెట్టడానికి కానీ లాగటానికి కానీ ఎవ్వరికీ సాధ్యం కాని ఒక బలమైన ధనస్సును, దూరంగా ఆకాశంలో తిరిగే ప్రకాశవంతమైన బంగారు మత్స్య యంత్రాన్ని రూపొందించాడు. భూమి మీద ఉన్న రాజులంతా ఒకరికొకరు పోటీ పడుతూ ద్రుపదుని నగరానికి వెళ్తున్నారని ఆ బ్రాహ్మణ శ్రేష్ఠుడు ద్రుపదుని కథ అంతా చెప్పాడు.